ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్న వీడియో చూశారు కదా, ఇది గనక మన తెలుగులో ఉన్నటువంటి కొంతమంది మేధావులకి ఉన్నారు కదా, కొంతమంది ఇండిపెండెంట్ జర్నలిస్టులు, వాళ్ళకి కనిపిస్తే, కాకపోతే ఇలా కాదు, ఇక్కడ మోదీ గారి ప్లేస్లో రాహుల్ గాంధీ గారు కనిపిస్తే మొహంలో ఒక రకమైనటువంటి కాంతితో ఒక పది నిమిషాలు వీడియో చేస్తారు. మా Rahul Gandhi hero, he is perfect politician, what not. అసలు అసలు దాని గురించి మాట్లాడడానికి ఇంకా అవకాశం ఇవ్వరు. ఇక్కడ మీరు చూడండి ఒకసారి, ఈ వీడియోలో మీకు కనిపిస్తూ ఉంది. వెల్లోకి వచ్చినటువంటి రా కాంగ్రెస్ లీడర్స్ అందరూ కూడా నినాదాలు చేస్తూ ఉన్నారు, అరుస్తూ ఉన్నారు. అక్కడ మోదీ గారు నిలబడి ఉన్నారు, ఆయన స్పీచ్కి ఇంటరప్ట్ చేస్తూనే ఉన్నారు పదిసార్లు. ఇంతలోగా వాటర్ ఇవ్వడం జరిగింది అక్కడ ఉన్నటువంటి సహాయకులు. అందులో ఒక గ్లాస్ని ముందుగా అక్కడ అక్కడ అరుస్తూ ఉన్నారు కదా, నినాదాలు చేస్తూ ఉన్నారు కదా కాంగ్రెస్ లీడర్స్ లేకపోతే ఇతర పార్టీ వాళ్ళు, వాళ్ళకి ఇవ్వడం జరిగింది, వాళ్ళకి ఆఫర్ చేయడం జరిగింది. ఒకరు తీసుకోవడానికి ఇష్టపడలేదు, ఇంకొకరు తీసుకున్నారు. సో ఇది జెస్చర్ అంటే ఒక నాయకుడికి ఉండాల్సిన జెస్చర్. ఆయనకి ఎగెనిస్ట్గా నినాదాలు చేస్తున్నటువంటి వ్యక్తులు ఇక్కడ అరుస్తూ ఉంటే వాళ్ళకి నీళ్ళు ఇచ్చినటువంటి వ్యక్తి అక్కడ. కానీ వీళ్ళందరినీ కూడా ఏ విధంగా రెచ్చగొడుతున్నారు రాహుల్ గాంధీ అనేది కూడా మనం ఇక్కడ చూడాలిగా. చూడండి ఏ విధంగా రెచ్చగొడుతూ ఉన్నారు. రాహుల్ గాంధీ తన చుట్టూ ఉన్నటువంటి పరివారాన్ని ఏంటి మళ్ళీ అది కూడా విత్ నైంటీ నైన్ సీట్స్ ఏ విధంగా రెచ్చగొడుతూ ఉన్నారు చూడండి. సభ ఒక చాలా బ్రహ్మాండంగా జరగాలి అంటే ఈ విధమైనటువంటి నేచర్ ఎంతవరకు ఉపయోగకరం చెప్పండి. రకరకాల అరుపులు, వాటి మధ్యనే ఈయన ఈయన రాజులాగా కూర్చొని ఉండటం, ఆ యొక్క నేచర్ పోలా మిగతా వాళ్ళందరూ కూడా బానిసలు అన్నట్లుగా వాళ్ళందరినీ రెచ్చగొట్టడం, వెళ్ళండి అనడం. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు నీట్గా. So this is what the situation. ఈయన విపక్ష నేతగా అద్దరగొట్టేశారని ఈ మధ్య ఎడిటోరియల్ కోలంలో మేధావులు, అక్కడ ప్రొఫెసర్ నాగేశ్వరరావు, ఇక్కడ తెలుగులో కొంతమంది సోకాల్డ్ జర్నలిస్టులు, ఓ అసలు మా మామూలుగా కాదు ప్రసంగాలు. ఏంటి ఇదా బిహేవియర్ అంటే? అర్థవంతంగా రాహుల్ గాంధీ ఓపిగ్గా సభ జరిగినన్ని రోజులు ఉండి మాట్లాడి అధికార పార్టీని ప్రశ్న చేసి వాళ్ళు ఆన్సర్ చెప్పినప్పుడు మళ్ళీ ఓపిగ్గా విని ఈ విధంగా బ్యాలెన్స్డ్గా వ్యవహరిస్తే అప్పుడు ఒరిజినల్గా విపక్ష నేత అని అందరం ఒప్పుకుంటాం. అలా కాకుండా ఇలా వ్యవహరించేదాన్ని ఏమంటారు? ఇది రాహుల్ గాంధీకి అండ్ మోదీకి ఉన్నటువంటి తేడా చిన్న వీడియోల ఆధారంగా.